మనం ఇవాళ అద్భుతమైన మంత్ర రాశిని చెప్పుకోబోతున్నాం. అదేంటంటే sundarakanda, సుందరమైన కాండ. ఏంటి సుందరం అసలు? సుందరం అంటే ఏంటి? సుందరం అంటే మనం అనుకుంటాము అందం అనుకుంటాం కదా, బ్యూటీ అనుకుంటాం. సుందరము అంటే అందము కాదు, ఇది మనకి కనిపించే అందం కాదు. ఇది సుందరము అనేది కీర్తికి సంబంధించింది, లేదంటే ఒక నోటి మాటకు చెప్పింది కాదు, ఇది మనసుకు సంబంధించింది సుందరం. ఇందులో సుందరుడు ఎవరండి అంటే మనందరికీ తెలుసు, ఈ శ్లోకంలోనే చెప్తారు. సుందరే సుందరో రామ, సుందరే సుందరి సీత, సుందరే సుందరి కపిహి, సుందరే సుందరి వనం అని చెప్పి సుందరం నా కిం సుందరహ. ఇందులో సుందరం కానిదేముంది అసలు? మనం గమనిస్తే రాముడు ఎంత సుందరంగుడో. సుందరము అంటే మనకున్న అద్భుతమైన లక్షణాలే సుందరం. మనకు ఉండవలసిన మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి సుందరం. మనిషి ఎంత అందంగా ఉన్నప్పటికీ కూడా వాని యందు దుర్గుణాలు ఉన్నాయనుకోండి, మనకు చూపిస్తూ అనిపిస్తుంది, ఏమందమండి అది అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక మనిషి అందంగా లేకుండా మంచి సుగుణాలు కలిగి ఉంటే అబ్బో చాలా అందంగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది కదా. అందుకని మనిషికి ఉండవలసినవి సుగుణాలు. ఆ సుగుణాలు ఎప్పుడైతే ఉంటారో వారందరూ కూడా సుందరులు. అంటే మనిషి యొక్క మనసే సుందరంగా ఉండాలి, మనిషి యొక్క స్ట్రక్చర్ కాదు, అంటే అవుట్లుక్ కాదు, లోపలున్న లుక్ ఏదైతే ఉందో అది సుందరంగా ఉండాలని చెప్పి ఈ సుందరకాండకి ఆ పేరు పెట్టారు. నిజానికి వాల్మీకి మహర్షి దీనికి ఏమని పెడదాం అనుకున్నారంటే హనుమకాండానే పెడదాం అనుకున్నారు. ఎందుకంటే ఆయనకి హనుమ అంటే అంత ఇష్టం. ఎందుకంటే ఆ రామాయణం మొత్తం కూడా మాలారత్నం అయితే సుందరకాండ మణి అట. అందుకని స్వామి పేరు పెడదామని అని చెప్పి ఆయన అనుకుని నిద్రపోతూ ఉండగా నిద్రలో స్వామి కనిపించి, ఆయన ఎందుకంటే నిరహంకారుడు, ఆయన పేరు ఆయన చెప్పుకోవడం ఇష్టం ఉండదు, ఆ వినయవంతుడు కాబట్టి స్వామి ఏమన్నారంటే, నాకు ఇష్టం లేదయ్యా ఈ హనుమ అని పేరు పెట్టద్దు అని చెప్పి అంతర్ధానం అయిపోతే మెలకు వచ్చింది. ఇలా జరిగింది అంటే ఇది వద్దు అంటే ఇంకోటి ఏదో పెట్టమని చెప్పాలి కదా, అది కూడా చెప్పలేదు ఈయన. ఇప్పుడు నేను ఏం చెయ్యాలని చెప్పి తల పట్టుకుని ఆలోచిస్తూ ఉంటే ఆయనకి పద్మపురాణంలో కథ కనిపిస్తుంది. ముందు ఇంట్రడక్షన్ ఎందుకు చెప్తున్నానంటే మీకు కొంచెం అది పట్టుకుంటారని, డైరెక్ట్గా రహస్యాన్ని చెప్పకుండా కథ చెప్పి తర్వాత చెప్తాను. రసికుల కోసం, రసాన్ని ఆస్వాదించే వాళ్ళ కోసం కథ అన్నమాట. పద్మపురాణంలో ఏమంటుందంటే, వీళ్ళందరూ ఈ రావణాసురుడి యొక్క ఆగడాలు చూడలేక భరించలేక వీళ్ళు ఏం చేస్తారంటే, దేవతలందరూ కూడా నారాయణ దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఆసన్నమయ్యే కాలం వచ్చేసింది, ఈ రావణాసురుని మేము భరించలేకపోతున్నాము, కాబట్టి మీరు రావాలి, ఆ రాక్షస సంహారం ఏదైతే ఉందో అది మీరు చెయ్యాలి అని చెప్పి నారాయణుని ప్రార్థిస్తే నేను తప్పకుండా వస్తానని చెప్పి నారాయణుడు వీళ్ళందరి దేవతలందరికీ కూడా వరాన్ని ఇస్తే దేవతలందరూ కూడా మేము కూడా వస్తాం స్వామి మీతో పాటు, వానరులుగా వస్తాం మేము. ఎందుకంటే అక్కడ వరం కోరుకున్నాడు, నరులు వానరుల నుంచి మేము చచ్చిపోకూడదు అని. భగవంతుడు మనకి ఏది వద్దని మనం అనుకుంటామో అందులోంచే పుట్టుకొస్తాడు. ఎందుకంటే దేన్ని హీనంగా చూసే బుద్ధి మనకు ఉండకూడదని. అందుకని ఎప్పుడైతే వీళ్ళు నారాయణుడి దగ్గర నుంచి వరాన్ని కోరుకున్నారో వీళ్ళందరూ అనుకుంటారు, మనం అందరం ఈ నిర్ణయానికి వచ్చాం కాబట్టి ఈ విషయం పరమేశ్వరుడు కూడా చెప్దాము, పదండి పదండి అని చెప్పి అందరూ కూడా కైలాసానికి వెళ్ళి ఈశ్వరుణ్ణి అడుగుతారు. స్వామి, నారాయణ దగ్గరికి వెళ్ళాము, రావణ సంహారం కోసం నారాయణుడే నరుడిగా రాముడిగా వస్తున్నాడు స్వామి, మీరు కూడా రండి అని అడుగుతారు. ఓ తప్పకుండా వస్తాను, చాలా సభాష్, మంచి విషయం చెప్పారు నాకు, నేను తప్పకుండా వస్తానంటే వీళ్ళల్లో ఉన్న దేవతల్లో నాలాంటి వాళ్ళు స్వామి మీరు ఎలా వస్తారు స్వామి అని అడుగుతారు. అంటే ఆ ఉత్సాహం ఎప్పుడైతే వరం వచ్చేసిందో ఎలా వస్తాడో తెలుసుకోవాలి. ఎందుకంటే నారాయణుడేమో నరుడిగా వస్తున్నాడు, వీళ్ళేమో వానరులుగా వస్తున్నారు కదా దేవతలందరూ కలిసి, స్వామి మీరు కూడా ఎలా వస్తారు కొంచెం చెప్పండి స్వామి అంటే అప్పుడు చెప్తాడనమాట. ఏమనంటే సుందర సుభగ శ్రీమాన్ సుందరహ అని చెప్తాడు. అంటే నేను సుందరుడినై వస్తాను రా అని చెప్తాడనమాట స్వామి. అంటే సుందరుడిగా కపిగా ఆయన వస్తానని చెప్పడం. ఆ విషయం మహర్షికి స్ఫురించింది. ఆహా, హనుమాని కథ పెట్టద్దన్నారు ఈయన, ఆయన నోటి నుంచే వచ్చింది కదా నేను సుందరుడిగా వస్తానని, ఇంతకన్నా అద్భుతమైన పేరు ఇంకేముంటుంది, సర్వాంగ సుందరుడు స్వామి. అందుకని sundarakanda అని పేరుని దానికి నామకరణం చేశారు. అయితే ప్రతి కాండ యందు కూడా మనకి బాలకాండ అనగానే పేరులోనే మనకు తెలిసిపోతుంది. ఆ రామచంద్రమూర్తి వివాహం అయ్యే వరకు కూడా ఏదైతే ఉందో అదంతా కూడా బాలకాండలోకి వస్తుంది. అయోధ్య నగరం అంతా మనకి పేరును బట్టి చక్కగా ఎవరైనా చెప్పేయచ్చు. అయోధ్య నగరంలో ఉండే కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి అక్కడ అయోధ్యాకాండ, అక్కడ నుంచి అరణ్యానికి వెళ్తే అరణ్యకాండ, అక్కడ నుంచి కిష్కిందకు వస్తే కిష్కిందకాండ, తర్వాత సుందరకాండ, తర్వాత యుద్ధకాండ, ఉత్తరకాండ. మనకు అర్థమైపోతుంది. కానీ ఏముంది ఇందులో సుందరం? అంతా శోకమే కదా, ఏం సుందరం కనిపించింది అంటే అదే రహస్యం. ఆ రహస్యాన్ని మనం పట్టుకోవాలన్నమాట. అయితే ఈ వాళ్ళు ఎప్పుడైతే వాలి సంహారం జరిగిపోతుందో, ఈ రామచంద్రమూర్తి కిష్కిందలో ఉండగా అనమాట, కిష్కింద చివరి భాగంలోనే హనుమ భక్తులందరికీ కూడా sundarakanda మొదలైపోతుంది. ఎందుకంటే ఆయన ప్రవేశమే చాలా అద్భుతాన్ని చేకూరుస్తుంది. ఎందుకంటే భయపడద్దు అని చెప్పి అభయాన్ని ఇస్తూ ఆయన ప్రవేశం ఎప్పుడైతే జరిగిందో నిన్న మొన్నటి వారం కూడా మనం చెప్పుకున్నాము. అందుకని ఎప్పుడైతే ఆయన ప్రవేశం అద్భుతం అనమాట. ఎప్పుడైతే స్వామి హనుమని మనం తలుచుకుంటూ ఉంటామో భయాన్ని పోగొడతాడు. ఆ భయాన్ని పోగొట్టుకోవాలి అంటే మనం స్వామి హనుమని తలుచుకుంటూ ఉండాలన్నమాట. అర్థమవుతుందా? అర్థమవుతుందా? అయితే ఎప్పుడైతే అభయాన్ని ఇచ్చినట్టుగా స్వామి ప్రత్యక్షం అయ్యాడో అక్కడి నుంచి sundarakanda మొదలవుతుంది. అయితే వర్షాకాలం వెళ్ళగానే సీతా అన్వేషణకి నేను సహాయం చేస్తాను అని చెప్పి సుగ్రీవుడు రామచంద్రమూర్తికి మాట ఇస్తాడు. వర్షాకాలం వెళ్ళింది. తన ఇచ్చిన మాట ప్రకారం స్వామి ఏం చేశారంటే ఆ నాలుగు మూలలు అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాల వైపు ఆ వానర సమూహాలని సన్నద్ధం చేశాడు సుగ్రీవుడు. సన్నద్ధం చేసినప్పుడు నాలుగు వైపులా అనేక మంది వానరులను పంపించాడు వెతకమని, అన్వేషణ కోసం. ఎక్కడ ఉందో తెలీదు, వెతుకుతున్నారంతే. అయితే దక్షిణం వైపు ఒక సమూహం బయలుదేరిందండి, అద్భుతమైన సమూహం అది. ఆ సమూహానికి అంగదుడు ప్రధానంగా ఉన్నాడు, జాంబవంతుడు, నీలుడు, మన హనుమే. అందుకని రామాయణంలో ఎన్ని పాత్రలున్నా సరే హనుమ పాత్ర ఒక్కటి పట్టుకుంటే మనిషి మారిపోతాడు. ఎలా మాట్లాడాలో, మనిషి ఎలా ప్రవర్తించాలో, ఎలా సాధన చెయ్యాలో మనకి ఇప్పుడు ఈ హనుమ యొక్క ఘట్టం అంతా కూడా మనకి చూపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని పిల్లల నుంచి సాధకుల వరకు పట్టుకోగలిగిన ఏకైక దైవం ఏదైనా ఉంది అంటే ఎవరమ్మా? గట్టిగా చెప్పాలి. నీరసాలు వచ్చేసినాయా? స్కూళ్ళు సెలవేగా. రేపు ఒక్కరోజే ఆదివారము, రేపు సోమవారం నుంచి వెళ్ళాలిరా బాబు, ఈ కర్మ ఏంట్రా అని బాధ అన్నమాట. పర్వాలేదులే, మరి ఏం చేస్తాం, మనం పిల్లలమే కష్టపడాలి. సరే, అయితే ఎప్పుడైతే వానర సైన్యం దక్షిణం వైపుకు వచ్చే సైన్యం ఏదైతే ఉందో దానికి అంగదుడు ప్రధానంగా ఉన్నాడు. నీలుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు వెళ్ళడలే, జాంబవంతుడు, వీళ్ళందరూ ప్రధానంగా ఉన్న వాళ్ళందరూ కూడా దక్షిణం వైపు వచ్చారన్నమాట. వచ్చిన వాళ్ళు చాలా దూరం వెతుకుతారు. వెతికితే ఎక్కడ జాడ ఏమి తెలియదు. సముద్రం ఒడ్డుకు వచ్చేస్తారు. వచ్చేస్తే ఏం తెలియట్లేదు అంటే తెల్లవారేటప్పటికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి, వెళ్ళకపోతే పరిస్థితి వేరేలా ఉంటుందని చెప్పి సుగ్రీవుడు చెప్పాడు. అందుకని వీళ్ళు బాధపడుతూ ఉండగా సంపాతి ద్వారా వీళ్ళకి తెలుస్తుంది ఏమని అంటే, సీతమ్మ ఆ లంకలో ఉన్నట్టుగా, ఆ సముద్రం అవతల వైపు ఉన్నట్టుగా వీళ్ళకి తెలిసింది. అయితే జాంబవంతుడు పెద్దవాడు, ఎంతటి పెద్దవాడయ్యా అంటే విష్ణుమూర్తి వామనావతారంలో ఉన్నప్పుడు ఈయన ఆ త్రివిక్రముడికి ప్రదక్షిణాలు చేశాడట. ఎప్పుడు వామనావతారం చూడండి, అంటే అంత పూర్వపు వాడు జాంబవంతుడు అన్నమాట. ఆయన పెద్ద ఆయనగా ఉన్నాడు. అయితే వీళ్ళందరినీ కూడా అడుగుతాడు, ఏమని అంటే సముద్రం 100 యోజనాలు ఉంది, ఈ 100 యోజనాలు కూడా దాటాలి. దాటాలి అంటే ఎవరు దాటుతారు? ముందు ప్రధానంగా ఉన్నవాడు అంగదుడు కదా, ఆయన అడుగుతాడు, ఎరా నాన్న నువ్వు దాటుతావా అని అడిగితే నేను దాటుతాను కానివ్వండి తిరిగి రాలేనండి అంటే. నీలుని అడిగితే నేను ఓ 10 యోజనాలు అని చెప్పి ఆయన చెప్తారు. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అడిగితే కొంతమంది 20 యోజనాలు అని చెప్తారు, కొంతమంది 30 అని చెప్తారు, కొంతమంది 40 అని చెప్తారు. జాంబవంతుడు అయితే పెద్దవాడు అయిపోయాడు కాబట్టి నేను వెళ్ళలేను, నాకు అంత శక్తి లేదు అని చెప్పి ఆయన చెప్తారు. ఇప్పుడు 100 రూపాయలు తక్కువ వచ్చినాయి అనుకోండి, తలో 10 రూపాయలు వేసుకుంటే 100 అవుతాయి. కానీ దూరాన్ని తగ్గించాలి అంటే తలో 10 వేసుకోకూడదు, ఒక్కడే కష్టపడి దాటాల్సిందే. అందుకని వీళ్ళందరూ ఇంత మీటింగ్ జరుగుతుంది అక్కడ. ఈ సన్నివేశం అంతా మీ అందరికీ తెలిసినదే. దీన్ని మనం ఒకసారి డయాగ్రామ్ వేసుకోవాలి. ఇదే సాధన అంటే. ఇంత సమస్యలు జరుగుతూ ఉంటే, ఇంత మీటింగ్ సభ చర్చ జరుగుతూ ఉంటే మన వాడు మాత్రం పక్కన రామనామ జపం చేసుకుంటున్నాడు. అంటే అందరినీ అడిగాక ఆయన్ని ఎందుకు అడుగుతున్నారంటే పని చెబితే అండ కాబట్టి. ముందే ఆయన్ని అడిగారు అనుకోండి, మమ్మల్ని అందరినీ అడగలేదు నువ్వు, మేమైతే వెళ్ళిపోదుము, నీకు ఆ స్వామి హనుమ అంటే ఎవరైతే ఉన్నారో అతగాడంటే నీకు ఇష్టం అని చెప్పి జాంబవంతుణ్ణి రౌండప్ చేస్తారేమో నీ పెద్దవాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి. మేమందరం వెళ్ళలేము అని వాళ్ళతోనే చెప్పించి అప్పుడు స్వామి హనుమని దగ్గరికి వెళ్ళి స్వామి చెప్తాడు జాంబవంతుడు, నువ్వు వెళ్ళాలయ్యా అని. ఏమని చెప్తాడంటే, నువ్వు సామాన్యుడివి కాదు, నీ శక్తి మామూలు శక్తి కాదు, నువ్వు అపర వీరుడివి, నువ్వు వెళ్ళవలసిందే అని చెప్పగానే, అయ్య బాబోయ్ నేను ఎప్పుడు సముద్రం దాటలేదండి, ఆ సీతమ్మ వారు ఎలా ఉంటుందో నేను చూడలేదండి, నేను వెళ్ళనండి అని. ఇక్కడే మనం పట్టుకోవాలి. ఈ 100 యోజనాల సముద్రము అంటే మన ఈ 100 సంవత్సరాల జీవితం. మన జీవితాన్ని మనం గట్టెక్కించాలి అంటే తలో 10 రూపాయలు వేసుకుంటే గట్టెక్కే జీవితాలు కాదు ఇవి. తలో నలుగురు ఎవరో ఉపాసన చేసి మన పేరు మీద చేస్తాను అంటే గట్టెక్కే జీవితం కాదు మనది.
మన జీవితాన్ని మనమే ఎదురీది గట్టెక్కించుకోవాలి. అంటే అంత శక్తి ఉందా అంటే ఉన్నది. అది ఎవరు చెప్తారు అంటే మనకి సాక్షాత్ పరమేశ్వరుడే గురువుగా వచ్చి నిలబడి నువ్వు మామూలు వాడివి కాదురా, నువ్వు అపర శక్తిమంతుడివి అని స్వామి హనుమకి జాంబవంతుడు ఎలా చెప్పాడో మనకి కూడా నువ్వు మామూలు వాడివి కాదు, నువ్వు అపర శక్తిమంతుడివి, నిర్గుణుడివి, నువ్వు కూడా నిర్గుణుడివి, పరమేశ్వర సమానుడివి, సత్యం నీలోనే ఉంది, నువ్వు లేగు అని గురువు చెప్పినప్పుడు మొదటిసారి మనకి అర్థం కాకపోయినా 2-3 సార్లు విన్నప్పుడు అర్థమైతే స్వామి హనుమలా లేచి మనం జ్ఞానానికి ఇప్పుడు కూర్చున్నామే, అదేనండి అసలైన సాధన. ఇప్పుడు హనుమ ఎక్కడున్నాడు చెప్పండి? మీ అందరిలోనే ఉన్నాడు. సాధన కోసం ఎవరైతే మొదలు పెట్టారో వారి అందరి యందు కూడా స్వామి హనుమ తప్పకుండా ఉన్నాడు అనమాట. అందుకనే దీన్ని సుందరకాండ తత్వదీపిక అన్నారు. దీన్ని అప్పలాచార్యులు వారు రాశారు అద్భుతంగా, చాలా అద్భుతమైనది రాశారు. తర్వాత మన తత్వవిధానం సరస్వతి స్వామి వారు కూడా దీన్ని అత్యద్భుతంగా చెప్పడం జరిగింది. ఈ రెండింటిని నేను ఆధారంగా తీసుకుని మీకు ఇప్పుడు నేను భగవంతుడి దయ వల్ల అతి వినయముతో సాధనాపరంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పుడైతే జాంబవంతుడు చెప్పగానే నేను వెళ్ళనండి అనలేదు. కొంతమంది అంటారు ఎలా ఈ నీలుడు అంగదుడు ఎలా చెప్పారో అలా కొంతమంది కూడా పాపం గురువు గారు అందరినీ అది అడుగుతారు. ఇప్పుడు గురువు అంటే ఏదో ఒక్కరిని ఉద్దేశించి చెప్పరుగా, అందరికీ చెప్తారు. కొంతమంది చెయ్యలేరు, చెయ్యరు, ఆగిపోతారు. కొంతమంది చేస్తారు మీలా అలాగనమాట. ఆ విధంగా ఎప్పుడైతే చెప్పారో ఒక్కసారిగా ఉన్న మనిషి ఉన్న ఫలంగా చాలా యోజనాల పొడుగు అడ్డము పెరిగిపోయాడు స్వామి. ఆహా, నాలో ఇంత శక్తి ఉందన్నమాట అని చెప్పి కథాపరంగా కథను తగ్గించి అసలు విషయాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. కథ మీద దృష్టి పెట్టకండి. అప్పుడు మొదటి శ్లోకంగా స్వామి వాల్మీకి మహర్షి మాట్లాడుతున్నాడు. స్వామి ఎలా ఉన్నాడు, అంత ఎత్తు ఎదిగిన స్వామి ఎలా ఉన్నాడో మహర్షి చెప్తున్నారు. ఇది ఈ మంత్రం, ఈ శ్లోకం. ఈ శ్లోకం అంతా కూడా ఈ శ్లోకంలో మన మన గాయత్రి మంత్రంలో ఏదైతే అక్షరాలు ఉన్నాయో 24 అక్షరాల్లో వా అనే అక్షరం సుందరకాండలో ఉన్నది. ఆ వా అనే అక్షరం సుందరకాండ మొదటి శ్లోకంలోనే పెట్టడం జరిగింది. కాబట్టి మనకి సుందరకాండ వల్ల వచ్చే లాభాలు ఏంటంటే, వినడం వల్ల మనకి ఇంద్రియ దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి. ఎప్పుడైతే మంత్రం జపించడం వల్ల మంత్రసిద్ధి కలుగుతుంది. సాధనాపరంగా ముందుకెళ్లే అవకాశాలు అత్యద్భుతంగా మెండుగా మనకి సుందరకాండలో ఉన్నాయి. కాబట్టి దీన్ని ఎంచుకోవడం జరిగింది. కాబట్టి మొదటి శ్లోకాన్ని నేను చెప్తాను, అందరూ పిల్లలతో సహా అందరూ చెప్పే ప్రయత్నం చెయ్యండి. రావణానీతాయ సీతాయ శత్రుకర్షణ. ఇక్కడ స్వామిని గురించి చెప్తూ ఈయనట శత్రుకర్షణుడట. ఎవరు బయలుదేరారో చెప్తున్నారు. స్వామి హనుమ బయలుదేరారు అనొచ్చు కదా, మహర్షి అనట్లేదు. లేదంటే సుందరుడు బయలుదేరాడు అనొచ్చు కదా, అనట్లేదు. శత్రుకర్షణుడు బయలుదేరాడట. ఎటువంటి శత్రుకర్షణుడు అంటే ఆవతల బడినున్నటువంటి శత్రువులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా కృషింపజేసేవాడు. అయితే అక్కడ శత్రుకర్షణుడు మొదలయ్యాడు, బయలుదేరాడు. ఇక్కడ కూడా శత్రుకర్షణుడు బయలుదేరాడు. ఏంటంటే మనలో ఉండే హర్షడ్వర్గాలనే శత్రువులను కృషింపజేసేవాడు, తపింపజేసేవాడు. కర్షణుడు అంటే ఎప్పుడైతే మనం సాధన మొదలు పెట్టామో మనం భయపడకూడదు, చేయగలమో చెయ్యలేమో ఏమవుతుందో, అవి అడిలిపోవాలి, అవి పారిపోవాలి అన్నమాట. అందుకని శత్రుకర్షణ. ఎటువంటి శత్రుకర్షణుడు బయలుదేరాడయ్యా అంటే తత్, మొదటి లైన్ లో చూడండి, మొదటి పదంలో ఏమంటే తత్ అంట. తత్ అనేది వాచకం ఏమని అంటే భగవంతుణ్ణి సూచించే దాన్ని, భగవంతుడికి స్త్రీ పురుష లింగ భేదాలు లేవు కదా, అందుకని భగవంతుడి గురించి వేదం ఏం చెప్తుందంటే తత్ అంటే అది, తత్వమసి అంటారే అలా తత్ అంటే అది. రహస్యార్థం చెప్తున్నాను. తతో రావణనీతాయ, మొట్టమొదటి శ్లోకంలో రాముడి గురించి చెప్పాలి కానీ రావణుడి గురించి చెప్తున్నారేంటి అన్నట్టుగా రావణ నీతాయ, రావణుడి చేత తీసుకువెళ్ళబడినటువంటి సీతాయ అంటే ఇక్కడ రావణుడు అంటే అహంకారం అన్నమాట. సీత అంటే సీతమ్మ ఎక్కడ జన్మించింది? అయోనిజ. ఆవిడ జన్మించలేదు, ఆమె దొరికింది. ఎందుకు దొరికింది అంటే జనక మహారాజు గారు యజ్ఞం చేద్దాం అనుకున్నారు. యజ్ఞం చేద్దాము అంటే భూమి శుద్ధి చెయ్యాలి కదా. భూమి శుద్ధి చెయ్యాలి అంటే నాగలితో దున్నాలి. నాగలితో దున్నుదాము, యజ్ఞం చేద్దాము, పిల్లల కోసమే ఆయన కూడా అని చెప్పి చేద్దాం అనుకునేటప్పటికి నాగేటి చాలు అంటే నాగేటికి బంగారపు నాగలి, ఇప్పుడు బంగారం నాగలి వాడట్లే, అప్పుడు వాడేవారు. నాగలికి చివర ఉండే సన్న పంటి చిన్నటైనటువంటి మొన నాగేటి చాలు అంటారు. అది చాలా సన్నగా ఉంటుంది. దానితో ఎప్పుడైతే దున్నారో ఆ దున్నేటప్పటికి దానికి తగిలింది పెట్టె పాప.
అంటే ఆ నాగేటి సన్నటి దాన్ని ఏమంటారంటే సీత అంటారు. సీత అంటే రాశీభూతమైనటువంటి చైతన్యం, ప్రకృతి స్వరూపం అన్నమాట. మనలో ఉండే ఆ జ్ఞానము కూడా అలా చిన్నగానే ఉంటుంది. శరీరం ఇంత పెద్దగా ఉంటుంది కానీ జ్ఞానం మాత్రం ఎలా ఉంటుందంటే ఒక్క సెకండ్లో వచ్చేస్తుంది అనమాట. చిన్నగా ఉంటుంది అనమాట. అందుకనే ఆమె సీత అన్నారు. అయితే ఇక్కడ సీత రావణుడు చేత నీతాయ అపహరించబడినది. రావణాసురుడితే అంటే అహంకారము చేత. మనలో జ్ఞానము ఎవరి చేత అపహరించబడినది? ఇక్కడ మనం sundarakanda అని చెప్పుకున్నప్పుడు కథాపరమైన అర్థం చెప్పుకున్నాం కదా. sundarakanda అంటే దీనికి మన డిక్షనరీ మీనింగ్ ఏంటంటే సుందర సుభగ శ్రీమాన్ అని చెప్పాను కదా పురాణం ప్రకారము. ఈ సుందరము అంటే నష్ట ద్రవ్యోహి లాభ సుందరః అన్నారు. డిక్షనరీ మీనింగ్, అమరకోశం మీనింగ్ అనమాట ఇది. అంటే మనం ఏదైనా వస్తువు, మన దగ్గర ఉన్న వస్తువుని మనం పోగొట్టుకుంటే మనం ఎలా ప్రవర్తిస్తాం, మన ప్రవర్తన ఎలా ఉంటుంది? తెగ వెతుకుతాం. ఓ బ్యాంక్ పేపర్ పోయింది అనుకోండి, ఒక నగ పోయింది అనుకోండి, అది గిల్ట్ నగే అనుకోండి, రోల్డ్ గోల్డ్ నగే అనుకోండి, పోయింది అనుకోండి, ఎందుకంటే ఎక్కడో పెట్టి మర్చిపోయాం. ఇవి ఎలా వెతుకుతారండి ఆడవాళ్ళు అసలు దాన్ని? అది గిల్ట్దైనా సరే పర్వాలేదు, ఎందుకంటే ఇష్టపడి కొనుక్కుంటారు కదా పాపం. అయితే దాన్ని విచ్చలవిడిగా వెతుకుతారు, దొరకకపోతే జుట్టు కూడా పీక్కుంటారు, లేదంటే పక్కన వాళ్ళని కూడా కొట్టే ప్రయత్నం, ఏం కనిపించట్లేదు అన్న భావన అన్నమాట. మనశ్శాంతి ఉండదు. కానీ అది అక్కడే ఉంటుందమ్మా. అది ఎక్కడ ఉంటుంది? అది అక్కడే ఉంటుంది. మనం మన హడావిడి, మన కంగారు చేత, మన ఇది చేత కనిపించదు. కానీ ఒక్క నిమిషం ప్రశాంతంగా 2 రోజులు విడిచిపెట్టామనుకోండి, అది వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా తగిలితే అమ్మ బాబోయ్ దొరికిందా అని ఎంత ఆనందపడిపోతామో. ఈ లోపల ఎందుకు దాన్ని అంత పిచ్చిదానిలా వెతుకుతావు, ఇంకోటి కొనిస్తానులే అని ఎవరన్నా అన్నా కూడా మనం ఒప్పుకోం, మనకు అదే కావాలి కదా. అంటే ఒక వస్తువుని పోగొట్టుకుని దాన్ని పొందేమనుకోండి, కొత్త వస్తువు కన్నా ఎక్కువ ఆనందం ఉంటుందట. అవునా కదా? ఈ విషయం అందరికీ తెలుసు. మీరు వస్తువే కాదు, మంచి పేపర్ కానివ్వండి, ఏదో బొమ్మ వేసుకున్న పేపర్ కానివ్వండి, ఏదైనా సరే మన దగ్గర ఉన్నది మనం పోగొట్టుకుంటే అది మళ్ళీ మనకి తిరిగి దక్కితే వచ్చే ఆనందం కొత్త వస్తువు కన్నా మించింది ఉంటుంది. మీరు గమనించండి. ఇవన్నీ ఇంటికెళ్ళి మీరు పరిశీలించవలసిన హోంవర్క్లు అనమాట. నష్ట ద్రవ్య, ఎప్పుడైతే ద్రవ్యము అంటే ఏదైనా కావచ్చు, పోగొట్టుకుని డబ్బులైనా సరే మనం ఎక్కడో పెట్టేస్తూ ఉంటాం, పిచ్చి వాళ్ళ వెతుకుతూ ఉంటాం, 10 రూపాయలైనా సరే అది మళ్ళీ దొరికాయి అనుకోండి, అబ్బో చాలా ఆనందంగా ఉంటుంది. నష్ట ద్రవ్య లాభ, తిరిగి పొందితే అది సుందరమటండి. అయితే ఇప్పుడు మన దగ్గర వస్తువు మనదే పోయింది, మన వస్తువే మన దగ్గరున్న వస్తువే పోయింది. అదేంటి?
ఆనందం, ఆనందం నాన్న. ఆనందం కోసమే ఇన్ని వేషాలు వేస్తాడు మనిషి. ఆ ఆనందం కోసమే తప్పుదారులు పడతాడు మనిషి. ఆ ఆనందం కోసమే వెంపర్లాడతాడు మనిషి. ఆ ఆనందం కోసమే పరుగులు పెడుతుంటాడు ఇతగాడు. అయితే ఆ ఆనందం నువ్వే అన్న విషయం ఎప్పుడు తెలుస్తుంది అంటే సరైన గురువు. మాకు గురువు రాలేదండి, మాకు గురువు రాలేదండి అని మనం చాలా మంది బాధపడిన రోజులు ఉన్నాయి. గురువు ఎందుకు రాలేదయ్యా అంటే నీకంత శక్తి లేదు, ప్రధానంగా నీకంత స్తోమత, స్తోమత అంటే నీకు జపశక్తి లేదు, నీకు పని యొక్క శక్తి లేదు, నీకు గట్టిగా చెప్పాలంటే నీకు అంత సీన్ లేదు,
సామర్థ్యం.
నీకంత సామర్థ్యం లేదు. మనకి శక్తి సామర్థ్యాలు మన బట్టే మన అవతల గురువు ఉంటారమ్మా. మనకు మా దగ్గర లేరేంటండి అంత మంచి గురువు లేరు అని మనం అనుకున్నామంటే నీకు అంత సామర్థ్యం లేదు, నీ జపశక్తి సరిపోలేదు. ప్రధానంగా ఎప్పుడైతే మన జపశక్తి పెరిగిందంటే మన తగ్గ గురువు తప్పకుండా మనకు తెలిసిపోతుంది. నా ముందు ఉన్నవాడు నా గురువు నా ఆత్మ జ్ఞానాన్ని బోధిస్తున్నాడు, నాకు అర్థమవుతుంది. ప్రధానంగా అర్థం అవడం, ఆయన వచ్చి చెప్పడం విషయం ఏం కాదు కదా. రామకృష్ణ పరమహంస చాలా మందికి చెప్పారు, కానీ ఇద్దరు ముగ్గురికే అర్థమైంది. అర్థం కాని వాళ్ళందరూ వెళ్ళిపోయారు, అర్థమైన వాళ్ళందరూ శిష్యులుగా నిలబడిపోయారు. శంకరాచార్యులు వారు ఇప్పుడు అందరికీ గురువే, కానీ ఆయన పక్కన ఎంతమంది ఉండేవారు? నలుగురే ఉండేవారు. వాళ్ళకే అర్థమైంది. కాబట్టి మనకు అర్థం అవ్వాలి. మనకి ఏ విషయాన్ని చెప్తున్నారో అది అర్థమైనప్పుడు మన మనసు ఇదిగో నీ గురువు వీడే అని మన గురువు చెప్పినప్పుడు మనం ఇంక ఏది ఆలోచించకుండా ముక్కు సూటిగా చక్కగా సాధన చేసుకోవచ్చు. సరే, అయితే మన నష్టద్రవ్య లాభోహి అన్నప్పుడు మన దగ్గర ఉన్న వస్తువు ఏదైతే ఆనందం ఉందో అది మనం పోగొట్టుకున్నాం. ఆ పోగొట్టుకున్న దాన్ని మనం ఎలా పొందాలి అంటే గురుముఖత జ్ఞానము ద్వారా దాన్ని పొందాలి. అటువంటి దాన్ని పొందినప్పుడు అదేమన్నారంట? సుందరం అన్నారు. ఆ విధంగా ఆ సుందర అదనమాట. ఇక్కడ కూడా నష్టద్రవ్య లాభోహి అంటే ఉన్నది ప్రకృతి అమ్మవారు. ఈ ప్రకృతి అయితే రామచంద్రమూర్తి పురుషుడు. అర్థమవుతుందా? అయితే ఈ ప్రకృతి పురుషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరిని కలిపేది ఎవరయ్యా అంటే గురువు. ఇక్కడ గురువుగా స్వామి హనుమను మనం చూస్తూ ఉంటాం. కొద్దిసేపటికి ఒక సాధకుడిగా ఉన్న స్వామి హనుమను మనం చూస్తాం.
ఈ విధంగా ఈ sundarakanda ద్వారా మనం సాధన ఎలా చేయాలో కథాపరంగా నేర్చుకుంటాం. ఈ కొద్ది ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులు. అందుకని తతో రావణ నీతాయ, తత్ అంటే ఆ పరమాత్మ నుంచి అని అర్థం. పరమాత్మ నుండి, తత్ శబ్దము పరమాత్మని సూచిస్తుంది. పరమాత్మ నుంచి లేదంటే అతని నుంచి, తర్వాత ఏ దేని తర్వాత, రామచంద్రమూర్తి నుంచి తీసుకువచ్చేసిన తరువాత. సతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్షణ, అటువంటి సీతను వెతకడానికి శత్రుకర్షణుడు బయలుదేరాడట. ఎలా బయలుదేరాడు? చారణా చరితేపతి, చారణులు ప్రయాణించే మార్గము గుండా బయలుదేరాడు. చారణులు ప్రయాణించే మార్గము అంటే ఆకాశ మార్గం. ఆకాశ మార్గం గుండా ఆయన బయలుదేరాడు. మనం ఎలా బయలుదేరారు? ఈ యొక్క శ్లోకాన్ని మనకు అన్వయించుకుంటున్నాం. మనముగా మనం భావించి నేర్చుకుంటున్నప్పుడు చారణులుగా ఆయన బయలుదేరాడు. మనము చారణులు అంటే ప్రధానంగా అంతరిక్ష మార్గం, ఆకాశం అంటే అంతరిక్షం అంటే మరీ పైకి కాదు, కొంచెం భూమికి ఎత్తు మార్గం అనమాట. అయితే చారణులు అంటే ఇక్కడ అర్థము వేదములు. వేదములో ఉన్న కొన్ని పదాలను చారణులు అంటారు. అంటే మనం ఏమి నేర్చుకున్నా సరే శాస్త్రపరంగా నేర్చుకోవాలి. ఇప్పుడు వీధికో గురువు పుట్టుకొస్తాడు, వాడు ఎదుకో కళ వచ్చింది అంటాడు, ఇలా మీరు నేర్చుకోండి అంటాడు. మనం బయలుదేరి వెళ్ళిపోతాం. వాడు చెప్తుంది శాస్త్రమా అశాస్త్రమా ధర్మమా మాకు అన్ని అనవసరం. ఆయన కళ వచ్చింది మాకు చెప్పాడు, మేము వెళ్ళిపోతాం అంతే. సమాజం అలాగే ఉంది. ఎస్ శాస్త్రవిధి మృత్యుచ్చ వర్తతే కామకాతః అంటారు భగవద్గీతలో 16వ అధ్యాయంలో. అంటే మనం ఏ పని చేసినా శాస్త్ర విధిగా మనం చెయ్యాలి తప్ప ఎవరో ఏదో చెప్పారని మనం చెయ్యకూడదు. శాస్త్రపరంగా మనం వెళ్ళినప్పుడు ఆ శత్రుకర్షణుడు ఎవరైతే ఉన్నాడో మన లోపల, వాడు తప్పకుండా తత్ శబ్దాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. చారణ చరితే పతి, ఆ మార్గం గుండా ప్రయాణించడానికై సంసిద్ధుడై ఉన్నాడు. ఎవరు? స్వామి హనుమ. తతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్షణ ఏ ఏష పదమన్వేషం చారణ చరితే పతి. మొదటి శ్లోకం సుందరకాండలో అత్యద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని స్మరించుకోవడం వల్ల మనకి కార్యసిద్ధి అనేది వస్తుంది. కార్యసిద్ధి శ్లోకం ఇది. ఏ కార్యానికి సిద్ధించాలండి? ఇప్పుడు నేను మా ఇంటికి వెళ్ళాలి, దానికోసం నేను చదవాలా ఇప్పుడు అంటే మన కార్యాలు ఇవి కాదు, మన అసలు కార్యం ఇది కాదు. మనది అసలు కార్యం చాలా పెద్దది ఉంది. కొంతమంది దొంగలు చెప్తూ ఉంటారు, అరే బ్యాంక్ దోపిడీ చేద్దామా, లేదంటే అది కొట్టేద్దామా ఇది కొట్టేద్దామా. కాదురా, మనం కొడితే నేను కుంభస్థలం కొట్టాలి, మామూలుగా కొట్టకూడదు అని చెప్తూ ఉంటారు. అలా మనము టెండర్ వేసేటప్పుడు పెద్దదానికి వెయ్యాలి.
అదేంటంటే జ్ఞానమే పరాకాష్ఠ స్థితి. అటువంటి స్థితి పరంగానే మనం సాధన, మన ఉపాసన ఉండాలి తప్ప చిన్న చిన్నమైనటువంటి లేగి అయినటువంటి కోరికల మీద మనం వెళ్ళకూడదు. ఎక్కడ సత్సంగం చెప్పినా ఈ బ్యాచ్ నాతో ఎప్పుడో ఒకటి ఉంటదండి.
ఈ ఈ 2 months జనవరి ఇప్పుడు వాటి సీజన్ అండి, ఫ్లవర్స్ సీజన్.
మీరు ఏ అయితే నేను ఎక్కడ ఏంది నాకు తెలుసు, ఎందుకంటే నాది ఏ వీడియో చూసినా కొంతమంది కంప్లైంట్లు ఇచ్చేవారు, ఈ వెనకాల ఏంటండి ఏంటండి బాబు ఏంటండి మాకు అర్థం కావట్లేదు అని. నాకు ఇది అలవాటు, ఈ మైకులు పోవడం ఒకటి, ఇదొకటి బాగా అలవాట్లేండి, పర్వాలేదు. ఆపేశారు, మంచి వాళ్ళు ఆపించారు, మంచిది, మరీ మంచిది. సరే, అయితే మన సాధనా పరంగా ఈ మొదటి శ్లోకాన్ని కార్యసిద్ధి శ్లోకం అంటారు దీన్ని. ఇది మన గాయత్రి మంత్రంలో వా అనే అక్షరం దీంట్లో ఉన్నది, వా అని. అయితే ఈ శ్లోకాన్ని మనం ఎప్పుడైతే స్మరణ చేశామో కార్యసిద్ధి, మనం దేనికైతే కార్యం అంటే మనం చేసే పనికి మంత్రము తోడవ్వాలి, భగవత్ శక్తి తోడవ్వాలి, పురుష ప్రయత్నం తోడవ్వాలి, గురువు మన పక్కన ఉండాలి, మనం చేపట్టుకు తీసుకువెళ్ళాలి. ఇన్ని మార్గాలు ఉంటాయి కానీ మనం వెళ్ళలేము. అందుకని మన సాధనా పరంగా ఈ సుందరకాండ అయ్యే లోపల ఏం జరుగుద్దో వేచి చూద్దాం. మనం కూడా ఒకసారి మళ్ళీ అందాం శ్లోకాన్ని, ఒకసారి అనండి. తతో రావణనీతాయ సీతాయ శత్రుకర్షణః ఏ ఏష పదమన్వేష్టం చారణ చరితే పది పది. ఆ మార్గంలో వెళ్ళడానికి సన్నద్ధుడయ్యాడు స్వామి అన్నమాట. తర్వాత వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో వచ్చే వారం తెలుసుకుందాము. ఇంకొక విషయం ఏంటంటే